హాయ్ అండి, నమస్తే. ఈరోజైతే మేము కారపూస ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాండి. మా అత్తమ్మ ఈరోజు కారపూస తయారీకి కావాల్సిన ఐటమ్స్ మాకు చూపిస్తుందండి ఈ వీడియోలో. అత్తమ్మ, శనగపిండి ఎప్పుడు వేసేది?
కప్పు.
అత్తమ్మ అయితే ఇప్పుడు బౌలు శనగపిండి వేసింది.
రెండు కప్పులు బియ్యం పిండి.
అత్త వేయి అత్తమ్మ. నేనైతే కారపూస ఎప్పుడు చేయను, ఎప్పుడు కారపూస మా అత్తమ్మ చేసి పంపిద్దండి. అదేంది అత్తమ్మ, జీలకర్ర ఆవాలా?
వాము.
ఇప్పుడైతే మా అత్తమ్మ ఆవాలు వేస్తుంది. జిల్
ఆవాలా?
ఇప్పుడు వాము అయితే అత్తమ్మ వేసింది. ఇప్పుడు సరిపడంత వాము వేసింది.
సరిపడా వాము వేసుకుంటాం.
ఇప్పుడు పసుపు వేస్తుంది అత్తమ్మ.
పసుపు వేసుకుంటారు కారపూసలో.
కారం వేస్తారు లైట్గా, లైట్ కారపొడి
ఇప్పుడు కారపొడి వేస్తున్నాం.
సరే అత్తమ్మ,
సరిపడా.
సరిపడంత కారం అయితే ఇప్పుడు అత్తయ్య అయితే వేస్తుందండి.
వాటర్ కెమెరా
ఆగు ఆగు, ఉప్పు వేయద్దు, ఉప్పు వేస్తున్నాం ఇప్పుడు.
ఇగో అత్తమ్మ, ఇక్కడ వేడి నీళ్ళు ఉన్నాయి చూడు అత్తమ్మ లోటాలో. ఇప్పుడైతే అత్తమ్మ మొత్తం కలిపేస్తుంది. మా బాబు అయితే లేడు, స్కూల్ నుంచి వచ్చేలోపు ఈ కారపూస అయితే మేము రెడీగా చేయాలి. లేకపోతే వాడుంటే కొంచెం ఈవినింగ్ స్నాక్స్ వాడు వచ్చేలోపు ముందుగా ప్రిపేర్ చేసి ఉంచాలని చేస్తున్నాను. అనుకోకుండా అత్తమ్మ వచ్చింది, ఈరోజే ఓటేసి వచ్చింది. ఇప్పుడైతే వేడి నీళ్ళు అయితే అత్తమ్మ ఆ పిండిలో అయితే గట్టిగానే పోస్తుంది.
లైవ్ అది.
నేనైతే కారపూస ఎప్పుడు చేయనండి, మొత్తం అత్తమ్మతోనే చేపిస్తూ ఉంటా.
పిండి అయితే మొత్తం వాటర్తో కలిపేస్తుందండి. అత్తమ్మ, పిండి కలపడానికి పిండి జోరుగా ఉండాలా గట్టిగా ఉండాలా?
సరిపడా గిద్దెల్లో దిగేటట్టుగా కలుపుకోవాలి.
ఇంతేనా అత్తయ్య కలుపుకోవడం?
ఇంతే, ఎప్పుడైనా ఇంతే కలుపుకోండి. ఎప్పుడు అత్తలు చేసి పెట్టాలంటే ఎట్ట చేసి పెడతారు? మీరు కూడా నేర్చుకోవాలి.
సరే అత్తయ్య, ఇప్పుడైతే మీరు చేసి పెట్టరాదండి, తర్వాత అయితే మేము చేసుకుంటాం.
ఒక్కసారి చేసి పెడతా, తర్వాత చూసుకొని నేర్చుకోండి.
సరే అత్తమ్మ, ఇప్పుడైతే మీ మనవడి కోసం చేసి పెట్టరాదు.
అందుకనే సరిపడ ఉప్పు వేసుకొని సరిపడ కారం వేసుకొని అట్లా.
అవి సన్నగున్నాయి కదా అత్తమ్మ, అవి వాటితో
ఈ దిగితే దిగవా మరి?
ఇంకోటి ఉంది చూడు అత్తమ్మ.
ఏది
ఇంకోటి ఉంది ఇప్పుడు అది ఒకటి చూసి చూడు. ఫస్ట్ ఒకటి సన్నగా ఉంటుంది.
సరే అత్తమ్మ, ఫస్ట్ అయితే సన్న గిద్దెలు వేసి చూద్దాం, దిగపోతే మళ్ళా పక్కన అత్తయ్య ఇంటికి పోయి అడక్కొత్తా గిద్దెలు.
పెద్ద పెట్టి బొక్కలు ఇంగో
ఏ అత్తమ్మ?
చితికినాయి.
ఇవి బాగానే ఉంటాయి, వర్షిత గాడికి బాగానే ఇష్టం అవి.
ఇయ్యే పెట్టు.
అయ్యే అత్తమ్మ, అవి చేద్దాం ఇప్పుడు వాడు వచ్చేలోపు. అయిందా అత్తమ్మ, కలపడం అయిపోయిందా? సరే, ఇప్పుడైతే మనం కారపూస చేసుకుందాం. పొయ్యి మీద అయితే ఇప్పుడు కళాయి పెట్టి అత్తమ్మ నూనె అయితే పోస్తుంది గట్టిగానే కళాయిలో. సార్లే సార్లే అమ్మ, ఆయిల్ అయితే బాగానే వేడవుతుంది.
కొత్తలేస్తారా మేము?
కాగిందా నూనె?
నూనె అయితే ఫుల్ గాగింది. ఇప్పుడు అత్తమ్మ కారపూస వేస్తుంది నూనెలో, అసలు మామూలుగా కాదు.
సరే సరే.
ఇలా అయితే అత్తమ్మ కారపూస ఫస్ట్ గిద్ద అయితే వేసింది.
అత్తమ్మ వేసిన కోడలు వేసింది.
ఆన్ చేయి. మనది ఎన్ని గంటలు ఆన్లో ఉన్నాయి?
కారపూస అయితే ఇప్పుడు బాగా మంచిగా పొంగుతుంది.
పొంగు.
కారపూసను అయితే రెండు వైపులా కాల్చుకోవాలి.
నాకు
అంటే ఇది కొంచెం లావు చేసినాం కారపూస, గిద్దెలు అవి వాన దిగట్లేదు అనుకుంటా, అందుకే దిగలేదు అత్తమ్మ.
వానేనట్టుగా
నువ్వు చెప్పినావు కానీ నేను వినలేదు.
సన్న సన్న పోస
చూద్దాం మరి, ఇది ఒకటేసి సన్న గిద్దెలు ఏమైనా వస్తుందేమో చూద్దాం.
ఇది
తాళి.
కాదు, అది ఫోటో తీస్తున్నా.
ఇప్పుడైతే కారపూస మంచిగా గాలింది. ఇట్లా ఎర్రగా కాల్చుకుంటే చాలా బాగుంటుంది. దీని కలర్ మాత్రం మామూలు లేదు. ఇట్లా కాల్చుకోవాలి. టీలో పోసుకుని తింటే మామూలుగా ఉండదు అసలు.
డబ్బులు తెచ్చినా నిన్న?
తెచ్చిన తీసుకోవాలా? ఒకసారి లక్ష రూపాయలు తీసుకోవాలి. లక్షల దగ్గర యాభై వేలే ఇచ్చింది పిన్ని.
ఇప్పుడైతే అత్తమ్మ సన్న గిద్దెలైతే వేస్తుంది. కానీ మీ టైట్గా ఉంది అసలు, మామూలు లేదు. చాలా కష్టంగా ఉంది దిగడం.
దోసకాయ
ఏదైతే ఎప్పుడైనా లావు గిద్దెలతోనే వేసుకుంటాను.
తక్కువ దోసకాయ తక్కువ.
ఇదైతే కొంచెం కష్టంగానే ఉంది చాలా.
మళ్ళీ నలభై
నాలుగు రోజులు అయితే మళ్ళీ నాలుగు రోజులు ఇస్తాను. రేపు ఎల్లుండి.
హలో స్వామి, ఎక్కడ? తమ్ముడు స్కూల్కి, తమ్ముడు
ఇప్పుడైతే సన్న గిద్దెలు చేసిన అసలు మామూలు లేదు.
తమ్ముడు భార్య కూడా నిలబడ్డాడు వాడు మాట.
అసలు ఎంత బాగుందంటే
అటు పట్టుకో, ఫోటో కూడా తీయాలి ఒకటి.
సేమ్ అలాగే ఉంది.
ఎన్నో ఓట్లు మెజార్టీలు వచ్చినాయి ఎన్నో.
పక్క కిందకని కొద్దిగా.
చూసారు కదా, ఈ విధంగా ఉంది సన్న గిద్దెలైతే.
ఐదింటికల్లా అయిపోతాయి అన్నీ.
వాడే స్వామి.
అదే లూజ్ చేసేత్తగా. ఈ విధంగా అయితే అత్తమ్మ కారపూస బాగా చేసింది. ఎట్టోగట్ట సన్న గిద్దెలు వచ్చినాయి బాగానే.
డబ్బులు వేసుకొని.
ఇట్లయితే మనం కారపూస ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
వెళ్ళిపోతాయి సాయంత్రం.
మా ఛానల్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ లైక్ అయితే ఇవ్వండి, కామెంట్స్ పెట్టండి. Thank you అండి. Thank you for watching.